ఇందులో నిలకడగా ఉండాలి. వీటిల్లో ఇప్పుడు మనం చెప్పుకున్న వాటిల్లో ఒకటి బోధలో నిలకడగా ఉండాలి. బోధలో నిలకడగా లేకపోతే మనకు సహనం ఉండదండి. ఎదుటి వాడిని దూషణ మాటలు మాట్లాడతాం. చాలామందికి బోధలో నిలకడ ఉండదు. గంటకోటి, రోజుకోటి, నెలకోటి నమ్ముతారు. వాళ్ళకి సహనం ఉండదు. వాళ్ళు అవతల వాడు మనం చెప్పింది నమ్మకపోతే వెంటనే ఏమంటారు? నువ్వు నరకం పోతావు అంటారండి, లేదా దేవుడు నిన్ను చంపేస్తాడంటారండి. నువ్వెవరు అది తీర్చడానికి తీర్పు? ఇందాక మనం చూసాం కదా, అన్ని జనుల గురించి మాట్లాడుతున్న యూదులతో ఏమన్నాడు? ఓ మనుషుడా, తీర్పు తీర్చే మనుషుడా, నువ్వు ఎవడవైనా సరే నిరత్రుడు అయి ఉన్నావు. ఎదుటివాడికి ఏ విషయంలో తీర్పు తీరుస్తున్నావో ఆ విషయంలో నీకు నీవే తీర్పు తీర్చుకోవా? అది నీకు వర్తిస్తుంది. ఇప్పుడు నేను రాజకుమార్ పలానా విషయంలో రాంగ్ అంటే అది ప్రిన్సిపల్ అయితే ఆటోమేటిక్గా ఆ పని ఏం చేస్తే నేను కూడా ఏమంటే రాంగే. కాబట్టి ఎదుటివాడికి తీర్పు తీర్చడం కాదు, ఎలా అతన్ని ఎడ్యుకేట్ చేయాలో ఆలోచించాలంటే మనకు సహనం కావాలి. జడ్జిమెంట్ చేయాలంటే ఏం చేయాలి? సహనం లేకపోతే చాలు, ఇక నువ్వు నరకం పోతావని నిర్ణయించేస్తాం. మనం ఎలా నిర్ణయిస్తామండి అది? ఈయన పరలోకం వెళ్తాడని అంటే లేఖనాలను బట్టి పరలోకం వెళ్ళే అవకాశం ఉందని చెప్పగలం. అతను అనుసరిస్తున్నాడో లేదో, హృదయంలో ఆయనకి ఏముందో మనకేం తెలుసు. సో కాబట్టి ఓపిక లేనప్పుడు ఎదుటి వాళ్ళ మీద దూషణ మాటలు మాట్లాడతాం. యేసుప్రభు జీవితంలో యేసుప్రభు ఎప్పుడు కూడా అంటే నాశనం అయిపోతారు, మట్టి కొట్టుకుపోతారని ఎవరితో మాట్లాడలేదండి. ఆయన మాట్లాడే అధికారం ఉండి కూడా ఆయన ఎప్పుడు దూషణ మాటలు ఎవరితో మాట్లాడలే. ఆయన ప్రతిదీ ఇది మంచి, ఇది చెడు, దీన్ని అనుసరిస్తే ఇది జరుగుద్ది, దీన్ని అనుసరిస్తే ఇది జరుగుద్ది అని చెప్పాడే తప్ప డిమాండ్ చేశాడా యేసుప్రభు ఎవరినైనా నమ్ముతావా చస్తావని? ఆయన చేయలేదండి. ఎందుకంటే ఆయనకి ఎదుటివాడికి చెప్పడానికి ఏముంది? PATIENCE ఉంది. ఆయనకి క్లియర్గా ఇది ఇది అని ఎక్స్ప్లెయిన్ చేయడమే అంతే తప్ప ఇక్కడికి వచ్చే తమ్ముడు ముందుంది సీట్ వచ్చి. సో కాబట్టి అపోస్తుల బోధలో నిలకడగా ఉన్నాడు. తర్వాత సహవాసమందు PATIENCE అనేది కావాలంటే మనలో ఏముండాలి? సహోదరులతో సహవాసం ఉండాలండి. సహోదరులతో సహవాసం లేకపోతే మనలో సహనం అనేది, ఓర్పు అనేది ఉండదు. సహోదరులతో సహవాసం లేకపోతే దేంతో ఉంటాం మనం? సహవాసం లోకంలో ఉండే వాళ్ళతో ఉంటాం. లోకంలో ఉండేవాళ్ళు ఎలా ఉంటారు? ఎప్పుడు డామినేటింగ్గా అప్పర్ హ్యాండ్ ఉండాలన్నట్టుగానే ఉంటారా? ఎవరన్నా ఏమన్నా అంటే అన్నాడులే పోనీ అన్నట్టుగా ఉంటారా? ఎప్పుడు మనకు అప్పర్ హ్యాండే ఉండాలి. ఏమీ లేకపోయినా ఉన్నా సరే, ఏదున్నా అప్పర్ హ్యాండ్, మనం అన్నది జరగాలి అంతే. అవతలోడు మనం చెప్పింది వినాలి తప్ప వాడు చెప్పింది మనం వినాలన్న ఆలోచన ఎక్కువ మంది లోకస్తులకు ఉండదు. తక్కువ మంది ఉంటారండి. పర్లేదులేండి, ఆయన ఏదో అనుకుంటే మనకేంటి అని చెప్పేవాళ్ళు తక్కువ మంది ఉంటారు. సో కాబట్టి మనం సంఘంతో సహవాసం కలిగి ఉంటే ఏమవుతుందంటే ఫలానా ప్రాబ్లం వచ్చినప్పుడు ఆయన ఎలా డీల్ చేశారు, ఇది మనకి ఇప్పుడు మీకు మీరు కాలేజీలో ఇంజనీరింగ్ కానీ లేకపోతే బీఎస్సీ కంప్యూటర్స్ కానీ ఇలాంటి ఏదైనా కంప్యూటర్ రిలేటెడ్ ప్రోగ్రామ్స్ చదివినప్పుడు మళ్ళీ ఆఖరిని ఇంటర్న్షిప్ కోసం పంపిస్తారు ఎక్కడికైనా. కాలేజీలో చెప్పినా సరే అది సపరేట్ ప్రోగ్రామ్. అదేంటంటే ప్రాక్టికల్గా ఎలాగా పని చేయొచ్చు, అది ఎలా సాధ్యం అవుద్ది అనేది నేర్పడానికి అది చెప్తారనమాట అండి. సో ఇప్పుడు చర్చిలోనే ఉంది ఆ ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ మనకి. ఏంటది? చర్చితో ఎంత ఇంటర్నల్గా మనం కలిసి ఉంటే అప్పుడు ఓహో ఫలానా ప్రాబ్లం వచ్చినప్పుడు బ్రదర్ వినోద్ ఏం చేశారు, బ్రదర్ గణేష్ ఏం చేశారు, బ్రదర్ పాల్ గారు ఏం చేశారు, బ్రదర్ చంటిబాబు గారు ఏం చేశారు, ఇవన్నీ చూస్తాం కదా మనం. అప్పుడు మనకు ప్రాబ్లం వచ్చినప్పుడు మనం కూడా వాళ్ళలాగానే, మనకంటే ముందు వాక్యం తెలిసిన వాళ్ళు ఎలా ఉన్నారో వాళ్ళలాగానే దాన్ని కూల్గా డీల్ చేస్తాం. అలా కాకపోతే ఏదో ఒక రెఫరెన్స్ పట్టుకుంటాం లోకంలో ఉండేది, అది మిస్ఫైర్ అవ్వచ్చు, నార్మల్గా ఉండొచ్చు, ఏమన్నా జరగవచ్చు. సో సహవాసం అనేది చాలా చాలా ఎసెన్షియల్ అండి. ఎందుకంటే యేసుప్రభు అన్నాడు, మీరు లోక సంబంధులైన ఎడల లోకం తన వారిని స్నేహిస్తుంది, మీరు లోక సంబంధులు గారు, లోకంలో నుంచి మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాను. ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు మనల్ని? ఒకరినొకరు బలపరచుకోవడానికి, ఒకరికొకరు నేర్పించడానికి, ఒకరికొకరు బోధ కలిగేలాగా చేయడానికి, ఒకరికొకరు మాదిరిగా ఉండటానికి. ఎవరికైతే సంఘంతో ఎక్కువ సహవాసం ఉంటుందో వాళ్ళల్లో చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా సరే అవి సెటిల్ అయిపోతాయి. ప్రేమతో చెప్తారు ముందు, మనకంటే సీనియర్స్ ఎవరైతే ముందున్న వాళ్ళు ఉంటారో, జీవితాన్ని చూసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు చెప్తారు. సోదరులకి ఏమైనా ఇబ్బంది వచ్చిందనుకోండి, భర్త ఇలా చేస్తున్నాడు అని అంటే, ఇలా ఉండమ్మా, మీ అంకుల్ కూడా ఇలాగే చేసేవాడు, ఆయన నెమ్మదిగా సెట్ అయ్యారు, మనం ఓపికతో ఉండాలి అని నేర్పిస్తారు వాళ్ళు. నార్మల్ వాళ్ళకి చెప్తే ఏం చెప్తారు? ఫలానా సీరియల్ ఇలా జరిగింది, నువ్వు కూడా అదే ఫార్ములా ఫాలో అవ్వు అని చెప్తారండి. అలాగే పురుషులకు కూడా చెప్తే, మా పక్కింటోడు మా చిన్నప్పుడు చూసేవాడు, అంకుల్ కర్ర పట్టుకుంటే అంటే మొత్తం ఊరంతా పరిగెట్టించేవాడు అని చెప్తాడండి. ఇక్కడ కర్ర పట్టుకుంటే 498A వాళ్ళు ఆడ పోలీసులు పరిగెట్టిస్తారండి నేను. సో కాబట్టి సంఘంతో సహవాసం కలిగి ఉన్నవాళ్ళు బాగుంటారు, సంఘానికి వెలుపల సహవాసం ఉన్నవాళ్ళు డిఫరెంట్గా ఉంటారు. బాగా ఉండరని నేను చెప్పను, కానీ డిఫరెంట్గా ఉంటారు అలాగే. సో కాబట్టి అపోస్తుల బోధ యందు, సహవాసమందు, రొట్టె విరుచుట యందు ప్రార్థన చేయడం. రొట్టె విరవటం అనేది మనకి ఎలాంటి మనకి స్ట్రెంగ్త్ని ఇస్తుంది అని అంటే, రొట్టె ఒకటే కనుక అనేకులమైన మనము ఒకటే శరీరం. ఆ ఒక్క శరీరం ఎవరిది? యేసు ప్రభుది. కాబట్టి ఆ శరీరంలో ఉంటే ఆ శిరస్సు దగ్గర నుంచి మనకు సప్లైస్ వస్తాయండి. అప్పుడు ఆటోమేటిక్గా శరీరంలో ఉండే అవయవాలన్నీ ఎలా ఉంటాయి? యాక్టివ్గా ఉంటాయి.
అంటే మన కళ్ళకి కాళ్ళు చేతులు మాత్రమే కనపడుతున్నాయి ఆడే, కానీ ఇంటర్నల్గా ప్రతిదీ సపోర్ట్ చేస్తేనే కదా ఈ రెండు పనిచేస్తాయి. ఏదైనా ఒక నరం పనిచేయడం మానేసింది అనుకోండి, ఈ చేయికి పక్కకి వెళ్ళిపోద్ది, మూతి పక్కకి వెళ్ళిపోద్ది అలాగే. సో కాబట్టి ఈ రొట్టె విరవటం అనే దాన్ని అలా చూడాలి. సంఘంతో కలిసి ప్రభురాత్రి భోజనంలో పాలు పొందడం. ఎప్పుడైనా ఇంటికి తీసుకెళ్ళి ఎవరికైనా ఇవ్వడం అనేది ఎప్పుడంటే వాళ్ళు సిక్ అయినప్పుడు, లేవలేని స్థితిలో ఉన్నప్పుడు అంతే. ఎవరైనా మీరు నేను సండే ఇవాళ నాకు ఆఫీస్ ఉంది, రొట్టె ద్రాక్ష రసం పట్టరమ్మని మీ ఇంట్లో వాళ్ళకి చెప్పొద్దు, అది తప్పండి, అది not allowed, అది దాన్ని అంగీకరించడు దేవుడు. నేను ఊరు వెళ్తున్నాను, లేకపోతే నా ఫ్రెండ్ బర్త్డే పార్టీ ఉంది, రొట్టె ద్రాక్ష రసం పట్టరమ్మని అడగొద్దండి. లేకపోతే ఇంకేదో పిల్లలు అడిగారు బయటికి తీసుకెళ్తున్నాను, షాపింగ్ మాల్కి వెళ్తున్నాం, మీరు పట్టరండి అని ఒకళ్ళు పంపించకూడదండి. గవర్నమెంట్ పథకాలు కాదు ఎవరో ఒకళ్ళు తెచ్చేస్తానికి. నువ్వు ప్రాణాలతో ఉంటే, ఆరోగ్యంగా ఉంటే, నీకు అందుబాటులో ఉన్న ఎక్కడైనా సరే దేవుని ఆరాధించే కార్యక్రమంలో ఖచ్చితంగా ఉండాలి.
ఉండాలి.
సంఘంతో కలిసి ఆ రొట్టెలో చేయి వేయాలి, అంతే తప్ప విడిగా కాదు. అనారోగ్యం ఉంటే, లేవలేని పరిస్థితి ఉంటే, కూర్చోలేని పరిస్థితి ఉంటే, రాలేని పరిస్థితి ఉంటే అప్పుడు వీళ్ళు వెళ్ళి వీళ్ళు ఏం నేర్చుకున్నారో చెప్పి వాళ్ళని బలపరిచి ప్రార్థన చేసి అది ఇచ్చి రావచ్చు.
అప్పుడు
సో రొట్టె విరుచుట యందు, ఇంకోటి ఏంటి, ప్రార్థన చేయుట యందు ఎడతెక్కకుండా ఉన్నారు. వాళ్ళకి ఏ ప్రాబ్లం వచ్చినా ఏం చేసేవారండి? అందరూ కలిసి ప్రార్థన చేసేవాళ్ళు. 4వ అధ్యాయం చూస్తే మీరు అపోస్తులను బెదిరించి యేసు ప్రభు నామాన్ని బట్టి కనుక మీరు ప్రార్థన చేశారంటే, అదే సువార్త ప్రకటించారంటే మిమ్మల్ని చంపేస్తామని అంటే వాళ్ళు వచ్చి సంఘంతో చెప్పారు అన్నమాట. వీళ్ళు ప్రార్థన చేశారు, నాదా నువ్వు ఆకాశమును భూమిని అందున్న సమస్తాన్ని సృష్టించావు, ఇదిగో అన్ని జనులు ఏకంగా కూడుకుని పొంతి పిలాతు యేసుక్రీస్తుకు విరోధంగా చేసినటువంటి కార్యాలని వీళ్ళందరూ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, మేము ధైర్యంగా సువార్త ప్రకటించేటట్లుగా మాకు సహాయం చేయమనంటే దేవుడు భూమిని కంపింపజేశాడు అక్కడ, నేనున్నాను అని చెప్పేసి. అది ఎంత ధైర్యం ఇస్తుందండి వాళ్ళకి, దేవుడు మనతో కూడా ఉన్నాడు అన్నది. మనం చాలాసార్లు పాట పాడతాం కానీ ఆ పాట అయిపోయాక దిక్కులు చూస్తామండి ఏదైనా ఇబ్బంది వస్తే. దేవుడు మనకు ఎల్లప్పుడూ తోడుగానున్నాడు.
తోడు
తోడుగానున్నాడు అనే మాట ఒకసారి కాదండి, 2-3 సార్లు అంటాం ఆ లైన్లో. కానీ అది అయిపోయిన తర్వాత ఏం చేస్తామంటే దిక్కులు చూస్తాం, ఉన్నాడా లేదా తోడుగాని.